నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టి ట్వంటీ డేస్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇప్పుడు తీసింది కాదు, అటో ఇటో ఒక ట్వంటీ డేస్ ముందు తీసిన వీడియో. మా నోముల రోజు తీసిందండి. మేము ఈసారి నోములు కార్తీక పౌర్ణమి రోజైతే చేశాను. తర్వాత నోములైన నెక్స్ట్ రోజే ఊరికి వెళ్ళాను. ఇంకా ఊరికి వెళ్ళి ఒక టెన్ డేస్ ఉండాను. ఇంకా రా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వీడియో అయితే ఏం పెట్టలేదండి, కొంచెం హెల్త్ బాగాలేక. అందుకే అప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే పోస్ట్ అయితే చేస్తున్నాను. ఇది నోముల ముందు రోజు అండి. మా అమ్మ కూరగాయలు అమ్ముతుందని చెప్పాను కదా, ఇంకా తెలిసిన వాళ్ళు మా ఊరు వాళ్ళు అక్కడ అమ్ముతుంటే వాళ్ళ చేత అయితే ఈ కూరగాయలు అయితే ఇచ్చి పంపించింది. రేపు నోములని సాంబార్కి సంబంధించినవి, అలాగే ఉల్లగడ్డలని, ఇంకా తుమ్మాకండి. ఇది తుమ్మి ఆకు పూజకి, అలాగే పప్పు కూరలు అయితే వేస్తారు. ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ నీట్గా అయితే సపరేట్ చేసి కవర్లు అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా నేను ఆ రోజు సాయంత్రం అసలు అనుకోలేదు. మా చిన్నోడిని ఎత్తుకోన్నాను, వాడు కావాలి కొంచెం పైన పడ్డము, ఎత్తుకోవడము, ఈ సరుడైతే ఇలా పెరిగిపోయిందండి. ఇంకా తీసేసి పసుపు తాడైతే మళ్ళీ అయితే వేసుకున్నాను. ఇంకా అది ఒక టూ డేస్లో చేయించుకోవచ్చని. ఇంకా ఇది నెక్స్ట్ రోజు అండి. నేనైతే నోముల రోజు మార్నింగు త్రీ థర్టీకి అయితే నిద్ర అయితే లేచేసాను. అంత తొందరగా అయితే మెలకువ అయితే వచ్చేసింది. ఇంకా లేచి ముందైతే బట్టలు నానబెట్టి బట్టలు అయితే ఉతికి జాడిచ్చేసానండి. ముందు ఈ పని అయిపోతే ఇంకా ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి. అందులో ఇవాళ నోములని ఒక్క పొద్దు అయితే ఉన్నానండి. అయితే అనుకుంటాను తొందరగా లేయాలని, అప్పుడైతే లేవలేను. ఇలా పండగలప్పుడు అలాంటప్పుడు నేను అనుకున్న టయానికంటే చాలా అంటే చాలా ముందైతే లేచేస్తాను. ఇంకా లేచైతే బట్టలు అయితే ఉతికి ఆరేసాను. ఈ లోపల మా చిన్నోడైతే లేచాడండి. వాడు లేచిన వెంటనే ఇంకా మళ్ళీ నిద్రపిచ్చేసాను. ఎందుకంటే అప్పటికి టైము నాలుగేను. ఇంకా నాలుగప్పుడు లేచి వాడు ఇంకా పనులేమి కాకుండా ఇదిగి పుట్టించేస్తాడని మళ్ళీ వాడిని అయితే నిద్రపిచ్చేసి ఇంక నేనైతే వచ్చి మళ్ళీ నా పనులు అనేది స్టార్ట్ చేశానండి. బట్టలు ఉతికి మిద్ది మీదకి వెళ్ళాలంటే చాలా భయము. మసకలో అలాగే చీకటప్పుడు బయటికి రావాలన్నా కొంచెం భయంగానే ఉంటుంది నాకైతేను. ఇంత వయసు వచ్చినా ఈ చీకటి అంటే మాత్రం భయం అయితే పోదు. ఇంకా మా వారైతే కొంచెం లేచి మెలకువగా ఉన్నాడండి. ఇంకా మా వారు లేచేసరికి నేను ధైర్యంగా బట్టలు అయితే ఎత్తుకపోయి మిద్ది మీద అయితే వేస్తాను. ఇంటి చుట్టూరు ఎంతమంది ఉన్నా వాళ్ళు ఇంకా లేవలేదు. వాళ్ళు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా లైట్లు వేసుంటే నాకు ఏ భయం అయితే ఉండదు. నేను లేచిందే త్రీ థర్టీ అప్పుడు లేచి పనులన్నీ చేసుకుంటున్నాను కదా, అందుకే కొంచెం భయంగా ఉంది. అందరూ అయితే ఫైవ్కి అలా అయితే లేచి పనులు అయితే చేస్తారు. ఇంకా మొత్తం బయట అరుగంతా కడిగేశానండి. కడిగిన కాసేపటికైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ఏ మాటకా మాట వాకిట్లో ముగ్గు పెట్టిన తర్వాతే అసలైన పండగ వాతావరణంగా ఉంటుంది. ఇంక ఇంటి ముందు అయితే ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. మళ్ళీ పెద్దవి పెట్టినా కాళ్ళు నడిచేదానికి స్థలం అయితే ఉండదండి. మాకు ఇంటి ముందు స్థలం చాలా తక్కువగానే ఉంటుంది. అందుకే చిన్న చిన్న ముగ్గులు కొంచెం ముచ్చటకైతే పెడతానండి. ముగ్గు పెట్టిన తర్వాత చూడడానికి చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇవాళ సింపుల్గా అయితే ఈ ముగ్గు అయితే పెట్టేశాను. ఇవాళ ఒక్క పొద్దుండి అలాగే పిల్లల్ని పెట్టుకొని నోము నోయాలంటే చాలా కష్టమనే అనిపిస్తుంది. అందుకే మా పెద్దోడిని అయితే స్కూల్కి అయితే పంపించేద్దామని అయితే అనుకుంటున్నాను. వాళ్ళు లేచేసరికి కొంచెం అన్నం అయితే వండి వాడికి టమోటా కర్రీ అయితే చేసేసానండి. చేసేసి వాడు లేచిన వెంటనే వాడికి స్నానాలు చేపించేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇద్దరు ఆడుకుంటుంటే నాకేమీ ఈజీగుంటుందండి. ఈ మధ్య పిల్లలిద్దరు కొంచెం కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళ తగులు తీసేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుందని జున్నునైతే స్కూల్కి పంపించేశాను. నోము అనేది సాయంత్రం కదండి చేసేది, మేము పొద్దుపోయి అయితే చేస్తాము. అందులో ఇవాళ ఈ కార్తీక పౌర్ణమి అనేది సిక్స్ థర్టీ దాకే ఉందంట. అందుకే ఈ లోపలే ఇంట్లో కలసం అయితే పెట్టేయాలి. ప్రతి ఏడాది నాకు మా అమ్మ అయితే నోములప్పుడు సాయంగా అయితే ఉంటుందండి. ఈ ఏడాది మా అమ్మ కూడా ఈరోజు నోము అయితే నోస్తుంది. అందుకే అమ్మ అయితే రాలేకపోతుంది. మాకు, మా అమ్మ వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, మా అమ్మమ్మ వాళ్ళకి అందరికీ ఉంటాయండి నోములు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా ఇదే రోజైతే అనుకున్నారు. ఇంకా అందుకే అక్క వాళ్ళు కూడా రాలేదు. అమ్మమ్మని పిలిచాను. అమ్మమ్మ అయితే పొద్దుపోయి అంత దూరం రాలేములే అమ్మ, మీరైతే నోసుకోండి అయితే చెప్పింది. ఇంక ఈసారి నోము మొత్తం నేనే నోసానండి. ప్రతిసారి మా అమ్మ చేస్తుంటే అన్నీ అందియడము తప్ప నేనైతే ఏం చేసేదాన్ని కాదు. ఈసారి మొత్తం నా మీదే పడిందండి. ఒక పక్క ఒక్క పొద్దుంటూ ఇంకో పక్క పిల్లల్ని చూసుకుంటూ ఈసారి పనులన్నీ చేసేసరికి కొంచెం కష్టమనే అనిపించింది. కష్టమని ఎన్ని రోజులు అనుకుంటాము, అన్నీ అలవాటైతే చేసుకోవాలి. నాకైతే ఈసారి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. అలాగే మన పనులు మనం అన్నీ ఒకరి మీద ఆధారపడకుండా మనమే అన్నీ చేసుకోవాలి. ఇంకా ముగ్గులు పెట్టేసరికి చూసారా మా వాకిలి ఎంత బాగుందో. ఇంట్లో ముగ్గులు బయట ముగ్గులు చూడ్డానికి చాలా కలగా ఉంది కదా. బయట అయితే ఇలా మెలికల ముగ్గు పెట్టేసరికి నాకైతే బాగా నచ్చింది. ఈ మెలికల ముగ్గుకున్న స్పెషాలిటీ ఏంటంటే వేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించినా వేసిన తర్వాత మాత్రం ఇంటికి మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందండి. అందుకే నాకు కలర్ ముగ్స్ కంటే ఈ మెలికల ముగ్గులు అంటేనే ఇష్టం. ఇంకా స్నానం చేసి ఇల్లంతా మాపేసేసి దేవుడికైతే దీపారాధన అయితే చేసేసాను. ఇంకా ఒక్క పొద్దు కదా, ముందు దేవుడికి దీపారాధన చేసి పనులు అయితే స్టార్ట్ చేద్దామని. ఇంకా చిన్నోడికి కూడా స్నానం చేపించేస్తే నేను ఇక్కడ మునగాకు నిన్నే చుట్టు పెట్టానండి. ఇంకా ఉదయం లేచి వే ఏరిన తర్వాత ఇలా గుంజి పెడుతుంటే మా చిన్నోడు ఏబిసిడి ఆల్ఫాబెట్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే ఆడుతున్నాడు. ఇంకా అవి ఎక్కడ ఆకులు వేస్తాడని భయంగా అయితే ఉండి మొత్తం అయితే గుంజేశాను. ఈ లోపల సాంబార్కి అయితే ఫస్ట్ పప్పు పెట్టేశానండి. అది ఒక స్టవ్ మీద ఉడుకుతుంటే ఈ లోపల మునగాకు కూడా గుంజుకొచ్చి ఇంకో పక్క అయితే పెట్టేశాను. ఈ లోపల సాంబార్కి అయితే కూరగాయలు అయితే తరుక్కోవాలి. నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఫైవ్ ఇయర్స్లో త్రీ టైమ్స్ ఏమో ఇంట్లో నోము నోచాను. ఇంకా ఒకసారి చిన్నోనికని ఊరికాడుంటే మా అత్తమ్మ అయితే నోచింది. ఇంకోసారి పిల్లలు పెట్టుకొని నోయలేక చిన్న పిల్లలని అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దారాలు అయితే పెట్టేసుకున్నాను. ఈసారి మా అమ్మ లేకపోయేసరికి పనులన్నీ నా మీదైతే పడ్డాయి. మామూలుగా అయితే ఈ వంట పని అంతా మా అమ్మ చేస్తుంటే నేనైతే కూరగాయలు ఇవన్నీ తరిగిస్తుండేది. కానీ ఈసారి కొంచెం తెలివిగా పిల్లలు పెట్టుకొని అయితే నేనైతే బాగానే అన్నీ చేశానని అయితే చెప్పాలి. మా చిన్నోడైతే నాకు అన్ని పనుల్లో సాయం ఉండాడండి. నేను చేసే పనులు ఒక ఎత్తు అయితే మా చిన్నోడు చేసే పనులు ఇంకో ఎత్తు. నేను ఆ కూరగాయలన్నీ కట్ చేసుకొని వెళ్ళి తిరగమాత పెట్టేసరికి ఈ చెత్త చెదారం అంతా హాల్ అంతా చూ ఎట్టంటే అట్ట ఎగజల్లేసి ఉన్నాడు. ఇంకా వచ్చి మొత్తం నీట్గా అయితే చాటకైతే ఎత్తేసి బయట పోసేసి మళ్ళీ సాంబార్కి చింతపండు రసం అవన్నీ కలిపి అయితే పోసేసాను. సాంబార్ కూడా అయిపో వచ్చిందండి. ఇవాళ నోములని కొంచెం ఎక్కువగానే చేశాను. ఇంకా మునగాకు కూడా అయిపోయింది. ఇంకా ఇది ఒక బౌల్లోకి అయితే తీసైతే పక్కన పెట్టేశాను. ఇప్పటికి రెండు వంటలు అయ్యాయి. ఇంకా చాలా అయితే చెయ్యాలండి. మొత్తం ఒక్కదాన్నే చేయాలి కాబట్టి నేనైతే రెండు కల్లా వంటలన్నీ కంప్లీట్ చేయాలని అయితే అనుకున్నాను. అనుకున్న విధంగానే వన్ థర్టీ కల్లా వంటలు అయితే అయిపోయాయండి, వడ తప్ప. ఇంకా వడకైతే పప్పు అప్పుడైతే నానేసాను. ముందే నానేసిన మళ్ళీ కర్నెక్కిపోద్దని. ఇంకా రెండప్పుడైతే పప్పు నానేసి ఇంకా పూలైతే మొత్తం అయితే కట్టేశానండి. ఈ లోపల నేను చేసిన వంటలు అయితే చూపిస్తాను. పాయసము, ఉల్లగడ్డ తీగూర చేశానండి. మార్నింగు సాంబారు అలాగే మునగాకు తాలింపు చేశాను కదా. గ్రైండర్కి పప్పు వేసాను, అది కూడా అయిపోయింది. ఇంకా వాటికైతే బాండవులు అయితే పెట్టేశాను. ఈ బాండవలి నేను మొన్న ఇళ్ళ దగ్గరికి వస్తే తీసుకున్నానండి. నాకు మూడు వందలు అయితే పడింది. ఈ మధ్య అల్యూమినియం ఎక్కువ వాడకూడదు అంటున్నారు కదా, అందుకే ఈ స్టీల్ బాండవులు అయితే తీసుకున్నాను. కొంచెం పెద్దదిగానే ఉంది. ఇంకా వడలైతే వేస్తున్నానండి. ఈ వడలు చేయడం నాకు ఇంతకు ముందు దాకైతే సరిగా రాదు. ఈసారి నోములకైతే చాలా బాగానే చేశాను. షేప్స్ అన్నీ బాగానే వచ్చాయండి వడలైతేను. ఇవాళ మామూలుగా వడతో పాటు సుకీ కూడా చేయాలి. సుకీలు వేయడం అంటే ఎక్స్పీరియన్స్గా ఉండాలండి. ఎందుకంటే పూర్ణం వేస్తే పూర్ణం మొత్తం విడిపోయి ఆయిల్ అంతా చిట్ చిట్టలాడుతుంది. అందుకే నేనైతే చేయలేదు. స్వీట్గా అయితే పాయసం చేశాను కదా, అందుకే పాయసం వడ అన్నట్టు పెట్టేశాను. ఇంకా పళ్ళు పూలతో నోము నోసేసుకుందామని అయితే ఇవైతే చేశానండి. పనులన్నీ అనుకున్నట్టే టయానికి అయిపోయేసాయి. ఇంకా మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. మా వారైతే తీసుకొచ్చాడు. ఇవాళ మా వారన్నా సాయంగా ఉంటాడు అనుకుంటే మా వారు కూడా పని పడి నెల్లూరు దాకైతే వెళ్ళాడండి. ఉదయం ఈ వంటలన్నీ నేనే చేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి అయితే వచ్చేసాడండి మా వారు. వచ్చి నేను ఈ పనులు చేసుకుంటుంటే పూలు అవి కట్టాను కదా, ఇంకా మా వారైతే పాల వాళ్ళకైతే డెకరేషన్ అయితే చేస్తున్నాడు. ఈ మాత్రం కొంచెం సాయంగా ఉంటే నాకు ఇంకా ఏ ఇబ్బంది అయితే ఉండదు. మా వాడైతే వచ్చేసి టీవీ అయితే చూస్తున్నాడు మా పెద్దవాడు. ఇంకా ఇంట్లో అయితే శివుడు పాటలు అయితే పెట్టేశానండి. పెట్టేసి తొందరగా కలసం అయితే పెట్టాలని అయితే పనులు అయితే గబగబా చేస్తున్నాను. అందరూ ఉండి నోము నోయడం అంటే కొంచెం ఈజీగానే ఉంటుంది, తలా ఒక పని అయితే చేస్తారు. కానీ ఈసారి మొత్తం ఒకరే చేయాలంటే కొంచెం కష్టంగా ఉన్నా ఒకరి మీద ఆధారపడకుండా మొత్తం ఇష్టంగా నేనైతే చేసేసుకున్నానండి. సాయంత్రం ఆరు పది అలా అయితే అవుతుంది. ఇంకా ఆ టైంలో అయితే మా వారైతే పాలవలు తెచ్చి ఇంట్లో అయితే కట్టాడు. ఇంకా పిల్లలకు కూడా స్నానాలు అయితే మా వారైతే చేపించేశాడు. ఎప్పుడన్నా ఇలా పనులు పడినప్పుడైతే మా వారు పిల్లలకి స్నానాలు అయితే చేపించేస్తాడు. దాంట్లో ఏ లోటు ఉండదండి నాకు. ఇంకా ప్రతిసారి మా అమ్మ కలసం పెడుతుంటే పక్కన చేరి అన్ని సామాగ్రి అందించేదాన్ని చిన్నప్పటి నుంచి. ఇంక ఈసారి నేనే స్వయంగా అన్నీ చేసుకోవాల్సి వచ్చింది కలసం పెట్టడము. ఇవన్నీ మా అమ్మ చేస్తుంటే చూశాను కాబట్టి నాకైతే పెద్ద కష్టం అని అయితే ఏమనిపించలేదు. ముందు అన్ని సామాన్లు అయితే తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా మా వారైతే మర్చిపోయినవి ఏమన్నా ఉంటే అందిస్తుండాడు. ఈ లోపల శివయ్యకి బియ్యం పోసి అలాగే కలసం చెంబుకి దారం చుట్టి గంధం పూసి బొట్టు పెట్టి పిల్లల చేత మా వారి చేత అయితే కలసంలో బియ్యము అక్షంతలు అలాగే డబ్బులు అయితే వేపించాను. నేను వేసేసి ఆ స్వామిని మనసారా తలుచుకొని ప్రతిష్ఠించేసామండి.
ఇవాళ నోములంటే మాది కేదారేశ్వర స్వామి వ్రతం అండి. మేము ప్రతి ఏడాది ఇలాగే కార్తీక మాసంలో పౌర్ణమి రోజైతే నోమైతే జరుపుకుంటాము. ఒకవేళ ఏమన్నా ఇబ్బంది ఉంటే కార్తీక సోమవారాలు అయితే నోమైతే నోచుకుంటామండి. అలాగే ఒకవేళ ఏమన్నా చేసుకోలేకపోయినా, ఇంట్లో నోసుకోలేకపోయినా గుడికెళ్ళి శివాలయంలో అయితే దారాలు అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈసారి పిల్లలు పెట్టుకొని నోము అయితే ఇంట్లో నొయ్యలేనని అనుకున్నాను. కానీ మళ్ళీ ఏమో ఇంట్లో నోసుకుంటే బాగుంటుంది అనిపించి ఇంక ఇంట్లోనే నోసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా సరేలేని మా వారికి చెప్తే నీ ఇష్టం అన్నాడు.
ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడంట. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కూతుర్లంట. పెద్ద నాంచారమ్మ, చిన్న నాంచారమ్మ అని ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. ఆయనంట భిక్షాటనకి వెళ్తాడంట. అంటే భిక్షాటనకి వెళ్ళి
అంటే మా పెద్దోడు చాలా ఇంట్రెస్ట్గా విన్నాడండి కథ అంతాను. నోము అనేది మనము నోసుకోవచ్చు, లేకపోతే పూజారినన్నా పిలిచి చేపించుకోవచ్చండి. మాకైతే ప్రతిసారి మేమే ఇలా శాస్త్రం చెప్పుకుంటాము. శాస్త్రం అంటే ఇంట్లో కథ చెప్తామండి. తొందరగా అయితే ఆరున్నర కల్లా దేవుడిని అయితే ఇంట్లో అయితే పెట్టేశాము. కానీ కొంచెం పూజ దగ్గర అన్నీ పెట్టాలంటే కొంచెం అయితే లేట్ అవుతుంది. నోము అంతా నోచేసరికి ఏడైతే అయిపోయింది. ఇంకా ఉన్న పళ్ళు ఫలాలు అలాగే వడలు అన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టాము. మాదైతే ఇరవై ఒక్క నోమండి. ఇరవై ఒక్క నోమంటే పళ్ళు ఫలాలన్నా ఇరవై ఒకటి పెట్టాలి. అందుకే నేనైతే వడలు ఇరవై ఒకటి, అలాగే మర్రి ఆకులు ఇరవై ఒకటి, తమలపాకులు ఇరవై ఒకటి, పసుపు కొమ్ములు, వక్కలు, ఇంకా ఇవన్నీ అయితే అరటిపళ్ళు ఇరవై ఒకటి పెట్టాను. కొన్ని కొన్ని తక్కువగా ఉన్నాయి అయితే మామూలుగా అయితే పెట్టేశానండి. ఇంకా అన్నీ అయితే ఇలా నట్టింట పెట్టుకొని నోమైతే నోసుకుంటున్నాము. ఇవాళ నన్ను చూసి నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని అలాగే నోమంతా నోసేసాను. ఒక పక్క పూలని, ఇంకో పక్క వంటలని, అలాగే పూజ దగ్గర కలసమని అన్నీ నేనేను. ఏది ఏ లోటు లేకుండా ఉన్న దాంట్లో ఇలా నోమైతే నోసానండి. నోము నోసిన తర్వాత నాకే అనిపించింది ఏ పనన్నా తలుచుకోవాలే కానీ మొత్తం పూర్తి అయితే చేసేస్తానని అయితే అనిపించింది. ఇంకా మనసారా స్వామిని స్మరించుకుంటూ ఇంట్లో అయితే నోమైతే నోసేసాను. ఇంకా మా జున్ను కూడా నేను చెప్తుంటే శాస్త్రము చాలా ఇంట్రెస్ట్గా అయితే వింటున్నాడు. ఇంకా అందరం అయితే దండం పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేసామండి. ఇంకా మా నోము అయితే ఇలా జరిగింది. మీకు బాగా అనిపించిందా? మేము ప్రతి ఏటా దీపావళి రోజు కొంచెం టపాసులు అవి తెస్తాం కదండి, వాటిలో కొన్ని అయితే తీసి నోములకని దాచిపెడతాము. నోముల రోజు అయితే కాల్చాలని. మేమే కాదు, మా ఇళ్ళ దగ్గర అంతా ఇంతేను. అందరు నోముల రోజు అయితే టపాసులు ఎత్తి పెట్టుకుని అన్నీ కాలుస్తారు. ఇంకా మేమైతే కాసేపు అయితే టపాసులు అయితే కాల్చాము. శివాలయంలో నోద్దామని అయితే అనుకున్నాను, కానీ ఆ శివయ్యే నా చేత ఇలా ఇంట్లో అయితే నోము అయితే నోపించుకున్నాడు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇంకా అందరం టపాసులు అయితే కాల్చేసి ఇంట్లోకి వచ్చి నైవేద్యం వేసాం కదండి. నైవేద్యం ఇస్తరాకులు తీసుకొని భోంచేసేసాము. ఇంకా ఆ రోజు నైటు అలా జరిగింది. ఇంకా నెక్స్ట్ రోజు ఉదయము వాకిట్లో ముగ్గు అయితే ఇలా అయితే పెట్టానండి. ఇంకా మార్నింగ్ లేచి స్నానం చేసి అయితే వచ్చి కలసం అయితే తీస్తున్నాను. ఇంకా నోము దారం అయితే నాకైతే చేతికి కట్టుకోవడం రాదండి. మామూలుగా రెట్టకు కట్టుకోవాలి, నాకు రెట్టకు కట్టుకోవడం రాదు కాబట్టి నేనైతే మెల్ల అయితే వేసేసుకున్నాను. పిల్లలందరికి కూడా కట్టేశానండి. ఇవైతే చవ్వాకులు గౌరీదేవికి అలంకరణం కోసం పెడతామండి. దీంట్లో ఒక చిన్న గాజు, వాచు, అద్దము, ఇంకా పసుపు కుంకాలకి భరణులు, అలాగే ఒక చిన్న పూస అయితే ఉంటాయండి. ఇవన్నీ పిల్లలకైతే ఇచ్చేస్తాను, కానీ పూస అయితే మనం మంగళసూత్రంలో అయితే వేసుకోవాలి ప్రతి సంవత్సరము. ఇంకా అవన్నీ చూసి మా జున్ను అయితే తీసుకొని అయితే ఆడుతున్నాడు. ఇవి చూడంగానే చిన్నప్పుడు నేను మా అక్క ఆ గొడవ పడేవి గుర్తొస్తాయండి. నోములైనా నెక్స్ట్ రోజు ఇద్దరం అయితే ఆ చవ్వాకుల కోసం అయితే దాని దగ్గర పెద్ద యుద్ధమే జరిగేది. అందుకే మా అమ్మ ప్రతి సంవత్సరం రెండు చవ్వాకుల ప్యాకెట్లు అయితే తెచ్చిపెట్టేది. ఇంకా నెక్స్ట్ రోజు ఒకటి మా అక్కకి, ఒకటి నాకు అని చెప్పి అయితే ఇచ్చేదండి. అదైతే గుర్తొచ్చింది.
ఇంకా కలసమైతే ఎత్తేసానండి. నోముల రోజు ఎన్ని పనులు ఉంటాయో నోములు నెక్స్ట్ రోజు కూడా అన్ని పనులు ఉంటాయి. ఇంకా ఇల్లు మొత్తం చక్క పెట్టుకున్నాను. ఈ రోజేనండి ఊరికైతే వెళ్ళాను. ఇంకా మా నోములైతే ఇలా జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. మీకు మా వీడియో నచ్చితేనే ఒక లైక్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Please subscribe my channel Anusha Vakati village vlogs.